మూడవ శనివారం మార్చి నెల మనందరం కూడా వేల మంది ఇక్కడ ఎస్హెచ్జి ఉమెన్, మరి అట్లనే మన బాపట్ల మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి వర్కర్స్, అట్లనే పంచాయతీరాజ్ డిపిఓ సైడ్ నుంచి వచ్చినటువంటి వర్కర్స్, చాలా మంది స్వచ్ఛందంగా ఇండస్ట్రీస్ వాళ్ళు, మరి ముఖ్యంగా ఐటీసీ చీరాల వాళ్ళు వచ్చారు. అట్లనే అదర్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ నుంచి, గ్రానైట్ ఇండస్ట్రీస్ నుంచి వర్కర్స్, వాళ్ళకి సంబంధించిన యాజమాన్యము, అదే విధంగా కొంతమంది పిల్లలు 8th 9th class students కూడా అందరూ వచ్చారు. ఉమెన్ వచ్చారు, మెన్ వచ్చారు. మా బాపట్ల ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేశారు. మాకు స్పెషల్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ కి మేడం శ్రీమతి కృతికా శుక్లా ఐఏఎస్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. And our SP, our joint collector and other all district officers అందరం కూడా ఇక్కడ జాయిన్ అయ్యాం. మరి ఈ రోజు ఈ మూడవ శనివారం ఉదయాన ఇంతమంది అధికారులు, ప్రజాప్రతినిధులు, చాలా మంది ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు. మండలం నుంచి మున్సిపల్ లో ఉన్న లీడర్స్ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. మీరు చూస్తూ ఉన్నారు, కొన్ని వేల సంఖ్యలో మనందరం ఇక్కడ కలిసాం. మరి వీళ్ళు ఉదయాన్నే ఒక గంట, మనకన్నా గంటన్నర ముందుగానే వచ్చి బీచ్ లో ఉన్న ప్రతి చెత్త చెదారాన్ని కూడా పరిశుభ్రంగా క్లీన్ చేసి, మనం అందరం వచ్చిన తర్వాత ఒక మానవ హారంగా ఇక్కడ ఏర్పాటు అయిపోయి ఒక ప్రతిజ్ఞ కూడా మనం చేసుకున్నాం. మనకు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి మూడవ శనివారము ఈ ప్రోగ్రామ్ ని చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో దీనికి ఒక దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. Not only in our district, across the district, across the state, in all districts మనము ప్రతి మూడో శనివారం ఈ ప్రోగ్రామ్ చేసుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. మరి ఇది జనవరి నెల నుంచి మనం ప్రారంభించి చేస్తున్నాం. జనవరి నెలలో న్యూ ఇయర్ న్యూ స్టార్ట్ అనే కాన్సెప్ట్ తో మనం ప్రోగ్రామ్ ని చేశాం. ఆ తర్వాత మనము ఫిబ్రవరి నెలలో సోర్స్ రిసోర్స్ అని చెప్పి ఆ రెండో నెలని కాన్సెప్ట్ గా పెట్టుకొని చేశాం. ఇప్పుడు మూడో నెల అంటే మార్చి నెలలో మనము సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ని నిషేధించుకోవడం, రీయూజబుల్స్ అనే దాన్ని మోటివేట్ చేయడం అనేటువంటి కాన్సెప్ట్ తో ఈ ప్రోగ్రామ్ ని మనం చేస్తున్నాం. అట్లనే రాబోయే నెలల్లో, రోజుల్లో హీట్ the beat అని, అంటే ఎండల్ని ఎలా తట్టుకోవాలి అనే విషయం కానీ, అదే విధంగా మాన్సూన్ ప్రిపరేషన్ అనేది ఎలా చేయాలి అనేటువంటిది రాబోయే నెలల్లో కాన్సెప్ట్స్ గా మనకు ఉన్నాయి. మరి ఇందులో మనం ఏం చేస్తున్నామంటే కామన్ ప్రోగ్రామ్ అని ఒకటి చేస్తున్నాం, అండ్ డిపార్ట్మెంటల్ వారీగా వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ అనేది కూడా మనం చేస్తున్నాం. కామన్ ప్రోగ్రామ్ అంటే ఏంటి? ఇప్పుడు ఏదైతే మనం చేశామో this is the common program. అంటే ప్రజాప్రతినిధులు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసరు, కలెక్టరు, మొత్తం district administration, all departments, students, మన self help groups, industries, processing units, ఆ లోకల్ బాడీస్ అందరూ కలిసి. ఆ మైక్ ఆపమనండి, ఆ మైక్ ఆపేయమనండి.